విశాఖలోని అందాలను చూసేందుకు వెళ్లే పర్యాటకులకు ఇదో గుడ్ న్యూస్ అనే చెప్పవచ్చు. ఎందుకంటే 9 రోజుల పాటు విశాఖ తీరంలో టూరిస్టుల పండుగకు ముహూర్తం ఫిక్స్ అయింది. జనవరి 23 నుంచి 31 వరకు విశాఖ ఉత్సవ్ పేరుతో బీచ్ ఫెస్టివల్ నిర్వహిస్తున్నట్లు సీఎం చంద్రబాబు విశాఖ వేదికగా ప్రకటించారు. పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ ఇందుకు సంబంధించిన ఏర్పాట్లపై సమీక్షలు నిర్వహిస్తున్నారు. పర్యాటకులకు సరికొత్త అనుభూతిని కల్పించేలా ఎంటర్టైన్మెంట్, ఫుడ్తో పాటు దేశ విదేశీ టూరిస్టులను ఆకట్టుకునేలా బీచ్ ఫెస్టివల్కు ప్రత్యేక ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ దుర్గాప్రసాద్ అందిస్తారు.
కోసం విశాఖ సిద్ధమవుతుంది. విశాఖ ఉత్సవం నిర్వహించేందుకు కూటమి ప్రభుత్వం సమాయత్తం అవుతుంది. ఇటీవలే విశాఖ వేదిక జరిగిన ఓ కార్యక్రమంలో విశాఖ ఉత్సవం సంబంధించిన పోస్టర్ను కూడా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రారంభించడం జరిగింది. గత వైసీపీ హయాంలో ఈ విశాఖ ఉత్సవాన్ని విస్మరించారన్న విమర్శ కూడా వచ్చాయి. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో కూడా విశాఖ ఉత్సవాన్ని ప్రతి ఏటా కూడా 2019లో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు బాధ్యత చేపట్టిన తర్వాత ప్రతి ఏటా విశాఖ ఉత్సవాన్ని అత్యంత వైభవంగా జరిపేవారు. కానీ కూటమి వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అది పూర్తి స్థాయిలో విస్మరించారని మనం చూడొచ్చు. బట్ మరలా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గత ఏడాది విశాఖ ఉత్సవం ఏర్పాటు చేశారు. మరోవైపు అరకు ఉత్సవం కూడా ఎంతో వైభవంగా అరకు చలి ఉత్సవం పేరిట వైభవంగా జరపడం జరిగింది. ఈ నేపథ్యంలో మరొకసారి ఒకే వేదికగా నిర్మించాలని ఒక సంకల్పంతో జనవరి 23 నుంచి జనవరి 31వ తేదీ వరకు కూడా ఈ 9 రోజుల పాటు విశాఖ సాగర తీరంలో పర్యాటకులకు పండుగ లాగా మనం చూడొచ్చు. ఇటీవలే విజయవాడలో జరిగిన విజయవాడ ఉత్సవం ఏదైతే దసరా ఉత్సవాల భాగంగా విజయవాడ ఉత్సవం ఎంత వైభవంగా నిర్వహించిందో కూటమి ప్రభుత్వం అందరూ చూశారు. ఇప్పుడు మరొకసారి దానికి ధీటుగా దానికి రెట్టింపు ఉత్సాహంతో మరింత ఆహ్లాదాన్ని పంచే విధంగా పర్యాటకులనే కాకుండా ఉత్తరాంధ్ర ప్రజలు ఆనందించదేయాలి. వారు వచ్చిన వారు కూడా ఈ షో ఎంజాయ్ చేయాలని ఒక మంచి ఆలోచనతో పర్యాటక శాఖ కసరత్తు చేస్తుంది. దీనికి సంబంధించి ఇప్పటికే ఆ పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ జిల్లా యంత్రాంగంతో ఒక మీటింగ్లు కూడా ఏర్పాటు చేశారు. దీనికి సంబంధించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేతి మీద కూడా పోస్టర్ ఆవిష్కరణ జరిగింది. ఈ నేపథ్యంలో విశాఖ సాగర్ తీరం ప్రస్తుతం వరకు జరిగేందుకు ప్రణాళిక చేస్తున్నారు. జిల్లా యంత్రాంగం కూడా ఏ ప్రాంతంలో ఏర్పాటు చేయాలి, గతంలో ఏ విధంగా జరిగింది, ఎటువంటి లోటుపాట్లు రానికుండా పూర్తి స్థాయిలో ఇది సక్సెస్ చేయాలని ఒక మంచి ఆలోచనతో పర్యాటక శాఖ సరికొత్త అనుభూతిని అందించేలా అటు వినోదంతో పాటు అటు ఫుడ్ ఫెస్టివల్ కూడా దీన్ని ఘనంగా ఏర్పాటు చేయాలని ఆలోచిస్తున్నారు. దేశ విదేశీ టూరిస్టులు ఆకట్టుకునే విధంగా ప్రత్యేక ప్రణాళిక కూడా సిద్ధం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో టూరిస్టులు కూడా ఎంతో ఆనందించే విధంగా ఒక కల్చరల్ యాక్టివిటీస్ కూడా ఈ ప్రాంతంలోనే జరగనున్నాయి. అయితే గతంలో ఏదైతే విశాఖ ఉత్సవం ఎంతో వైభవంగా జరిగేది ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు హయాంలో, బట్ దానికి రెట్టింపు దిశగా ఇప్పుడు మరింత ఆహ్లాదాన్ని పెంచాలి, ఒక బీచ్ ఫెస్టివల్ పేరుతో ఈ విశాఖ ఉత్సవం జరగనుంది. మొత్తం ఏపీ ప్రభుత్వం కూడా దీనికి సంబంధించి ఇప్పటికే రంగం సిద్ధమైంది. ఏర్పాట్లు కూడా స్టార్ట్ అయ్యామని చెప్పొచ్చు. ప్రస్తుతం మనం విజువల్స్ చూస్తున్న ప్రకారంగా ఆ ప్రాంగణంలోనే ఏదైతే ఇప్పుడు మనకు కనిపిస్తున్న స్టేజ్ ప్రాంగణంలోనే ఈ విశాఖ ఉత్సవం ప్రధాన వేదిక ఉండబోతుంది. ఈ వేదికలో సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు ఫుడ్ ఫెస్టివల్ లాంటి కార్యక్రమం ఉండబోతున్నాయి. విశాఖ కల్చరల్ని ప్రజలకు చూపించే దిశగా, టూరిస్టులకి చూపించే దిశగా, విశాఖ అందాలతో పాటు విశాఖ ఒక కల్చరల్ని చూపించే దిశగా అటు ఫ్లవర్ షో కూడా ఉండబోతుంది. ఫ్లవర్ షో సంబంధించి వేరే ప్రాంగణం ఉండబోతుంది. ఇక్కడ photo exhibition, food exhibition ఇట్లాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేయనున్న మొత్తం 9 రోజుల పాటు కూడా ఈ కార్యక్రమం ఉండబోతుంది. వీడియో జర్నలిస్ట్ రాజుతో దుర్గాప్రసాద్, వైకే న్యూస్, విశాఖ నుండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా వైకే టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.